Hello friends, welcome back to our channel Shanvik Collections. So ఈరోజు అయితే అన్నీ కూడా మీకోసం ప్యూర్లీ హ్యాండ్ మేడ్ సెట్స్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో అన్నీ కూడా మీకు వన్ వీక్ లోపే రీచ్ అయ్యేలా చేస్తాను. ఎందుకంటే హ్యాండ్ మేడ్ సెట్స్ చాలా టైమ్స్ నుంచి ఆర్డర్స్ వస్తున్నాయి. బట్ ట్వంటీ డేస్ అనేసరికి చాలామంది ఆలోచిస్తున్నారు. ఈవెన్ నేను కూడా ఆలోచిస్తున్నాను ఆర్డర్ తీసుకోవడానికి, ఎందుకంటే ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, ఎందుకంటే అర్జెంట్ అంటూ ఉంటారు. సో అందుకోసం ఇప్పుడు మీకోసం మాత్రమే వన్ వీక్ లోపు రీచ్ అయ్యేలా ఐటమ్స్ అన్నీ కూడా తీసుకొచ్చాను. సో ఇవన్నీ కూడా రెడీ టు డిస్పాచ్ అండి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి విత్ ఫ్రీ షిప్పింగ్లో. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అన్నీ కూడా purely hand made sets. So original బీడ్స్తో చేసినవి, మంచి క్వాలిటీతో ఉంటాయి, ప్రీమియం క్వాలిటీ అండి. సో మనవి మాత్రం ఎలాంటి క్వాలిటీ ఇష్యూస్ ఉండవు. చూస్తున్నారుగా ఈ సెట్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, స్వరోవ్స్కీ పర్ల్స్తో విత్ నక్షి బీడ్స్ అండ్ క్రిస్టల్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది. సెట్ వచ్చేసి just eight fifty free shipping. ఇది వచ్చేసి చాలా యూనిక్గా ఉందండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. పెండెంట్ చూసారు ఎంత బ్యూటిఫుల్గా స్టన్నింగ్ లుక్లో ఉందో. ఇదైతే మీకు తెలిసిందే, ఎప్పుడు కూడా రీస్టాక్ అవుతూనే ఉంది. సో ఇవి వచ్చేసి మీకు స్వరోవ్స్కీ పర్ల్స్ విత్ ఇయర్ రింగ్స్ అండి. సో ఇందులో ఆనిక్స్ బీడ్స్ కూడా ఉన్నాయి. సో ఇవి వచ్చేసి కొంచెం లేట్గా వస్తూ ఉంటాయి. సో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకుంటే మాత్రం తొందరగా వస్తాయి, ఎందుకంటే అన్నీ కూడా రెడీ టు డిస్పాచ్లో ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. సో దీని కాస్ట్ అయితే నేను ఇచ్చేసాను, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. కలర్స్ అయితే చాలా కూడా ఉన్నాయి ఇందులో. సో మీకు నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేయాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి వాట్సాప్ చేయండి. నా నెంబర్ ఆల్రెడీ స్క్రీన్ పైన ఇచ్చాను. సో మీకు ఎలాంటి క్వరీస్ ఉన్నా కాల్స్ కానీ మెసేజ్ కానీ చేయండి. సో ఇలాంటి మంచి మంచి కలెక్షన్ మిస్ కాకుండా డైలీ చూడాలనుకుంటున్నారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. సో ఇంత మంచి కలెక్షన్ మిస్ కాకుండా డైలీ చూస్తూ ఉండండి. ఇదైతే మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది, జస్ట్ త్రీ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లో హ్యాండ్ మేడ్ సెట్స్ అండి. అన్నీ కూడా బీడ్స్ కలెక్షన్స్తో వచ్చాయి. సింప్లీ సూపర్ కలెక్షన్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. శారీస్ పైన చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇది వచ్చేసి మీకు సింప్లీ సూపర్ చైన్ లుక్లో వచ్చింది. పెన్ చూసారు ఎంత క్యూట్గా ఉన్నాయి. ఇయర్ రింగ్స్ కూడా చాలా క్యూట్గా ఉన్నాయి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇది వచ్చేసి మనకు ఇమర్ ల్యాండ్ డైమండ్ లుక్లో ఉంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, స్టన్నింగ్ అండి. ఇది వచ్చేసి మీకు గోల్డ్ రిప్లికా అండి, అచ్చం చాలా బ్యూటిఫుల్గా ఉంది, సింప్లీ సూపర్గా ఉంది. ఇవి వచ్చేసి మీకు కోరల్ బీడ్స్ అండి, ప్రీమియం క్వాలిటీలో వస్తున్నాయి అన్నీ కూడా. సో ఇవాళ అన్నీ కూడా మీకు ప్రీమియం క్వాలిటీలో హ్యాండ్ మేడ్ సెట్స్, అది కూడా వన్ వీక్ లోపే డిస్పాచ్ అవుతాయి. సో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. సో మిస్ కాకుండా ఫుల్ వీడియో చూస్తూ ఉండండి. ఇంకా కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అండి అన్నీ కూడా.
చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో కాంబోస్ తీసుకుంటే మాత్రం డిస్కౌంట్స్ ఎక్స్ట్రా ఇస్తూనే ఉంటాము అన్నిట్లో కూడా. సో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. ఇది వచ్చేసి మీకు స్టన్నింగ్ లుక్లో ఉంది. స్వరోవ్స్కీ పర్ల్స్ అండ్ క్రిస్టల్స్, నక్షి అన్నీ కూడా ఉన్నాయి ఇందులో. ఇదైతే చాలా ట్రెండ్ అయిపోయిందండి. నా షార్ట్ వేసాను, ఒక్క షార్ట్, దానికి యాక్చువల్లీ టిప్స్ ఇచ్చాను. సో ఈ షార్ట్ అయితే చాలా చాలా ట్రెండ్ అయిపోయింది మీ వల్లే. సో సపోర్ట్ చేస్తున్న అందరికీ కూడా thanks a lot. Please comments చేయండి, ఇంకా కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. సో ఇంత మంచి కలెక్షన్ మిస్ కాకుండా డైలీ చూడండి. సో నా గ్రూప్ లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అందులో జాయిన్ కావచ్చు. రీసెలర్స్ కానీ హోల్సేలర్స్ కానీ ఈవెన్ బల్క్ కూడా చేస్తాం కాబట్టి మీకు ఎలాంటి క్వరీస్ ఉన్నా నాకు కాల్ చేయండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, సింప్లీ సూపర్ అండి. ఇదైతే మీకు చాలా బ్యూటిఫుల్గా ఉంది, స్టన్నింగ్ లుక్లో ఉంది. విత్ ఇయర్ రింగ్స్తో వచ్చింది చూడండి. ప్యూర్లీ హ్యాండ్ మేడ్ సెట్స్ అండి, సీజెడ్ బీడ్స్ అండి అన్నీ కూడా. సో ఇవి వచ్చేసి మీకు పర్ల్స్లో వచ్చింది, జస్ట్ ఫోర్ థర్టీకే వస్తుంది. ఇందులో టూ డిజైన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు చాలా బ్యూటిఫుల్గా ఉంది విత్ ఇయర్ రింగ్స్, చాలా పెద్దదిగా ఉంది చూడండి. పెండెంట్ వచ్చేసి ఎంత క్యూట్గా ఉందో, హెవీ లుక్లో ఉంది. జస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో. ఇది వచ్చేసి జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. పెండెంట్ చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉందో, అచ్చం గోల్డ్ లాగే ఉంది. సో ఇదైతే చాలా చాలా ట్రెండింగ్లో ఉందండి. బీడ్స్ చూసారా ఎంత స్టన్నింగ్లో ఉన్నాయో. ఈవెన్ కెంపు పెండెంట్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది మీకు క్యూట్ క్యూట్గా సింపుల్గా వచ్చింది చూడండి. బ్లాక్ బీడ్ సెట్ అండి, విత్ ఇయర్ రింగ్స్తో వచ్చింది. ఇది వచ్చేసి మీకు బీడ్ సెట్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సింప్లీ సూపర్ కలెక్షన్ అండి, విత్ జుమ్కాస్ వచ్చాయి. సో ఇందులో టూ కలర్స్ అయితే ఉన్నాయి. So just twelve hundred free షిప్పింగ్లో వస్తుంది. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Simply super collection. So miss కాకుండా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. సో నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనమైతే గోల్డ్ కోసం ఈ మధ్య టిప్స్ ఇవ్వడం చాలా పెట్టాము. సో షార్ట్స్లో మీకు అన్నీ కూడా లేటెస్ట్ టిప్స్ దొరుకుతూనే ఉంటాయి ఇప్పుడు, ఎందుకంటే చాలా మందికి యూజ్ అవుతాయి. మంచి మంచి టిప్స్తో వచ్చాను. సో అందరూ చూసేయండి. షార్ట్స్లో మీకు చాలా యూస్ఫుల్ టిప్స్ ఉన్నాయి గోల్డ్ కోసం. మీరు సేవింగ్స్ చేయాలనుకున్నా కానీ ఈవెన్ మీకు హెల్ప్ఫుల్ అయ్యే మెసేజెస్ మాత్రమే పెడతాను అందులో. సో చూస్తూ ఉండండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. I mean sets అయితే ఎలాగో బ్యూటిఫుల్గా ఉంటాయి, ఈవెన్ టిప్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, జస్ట్ థర్టీన్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లో చాలా బ్యూటిఫుల్గా ఉంది. స్వరోవ్స్కీ పర్ల్స్తో విక్టోరియన్ పెండెంట్ అండి, బిగ్ సైజ్లో ఉంది, స్టన్నింగ్ పెండెంట్ అని చూసారా ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో ఇమ్మర్లైన్ గ్రీన్లో. ఇది వచ్చేసి మీకు యూనిక్గా ఉంది చూడండి, త్రీ లేయర్స్లో ఉంది. పెండెంట్ వచ్చేసి చాలా పెద్దగా ఉంది. ఇదైతే మీకు సింప్లీ సూపర్ కెంపు పర్ల్స్ అండ్ చైన్స్ లుక్లో వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. So just five eighty free షిప్పింగ్లో వస్తుంది. Simply super collection. So అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్స్లో ఉన్నాయి, ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఎందుకంటే ఇంత మంచి కలెక్షన్ మిస్ కాకండి. ఈవెన్ నేను ఎక్స్ట్రా డిస్కౌంట్స్ ఇస్తూనే ఉంటాను అన్నిటిపైన కూడా. సో ఇది వచ్చేసి మీకు కోరల్ బీడ్స్ అండి, పంప్కిన్ షేప్లో వచ్చాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
With ear rings కూడా వచ్చాయి చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈవెన్ మీరు పెండెంట్ వేసుకున్న ఇంకా బ్యూటిఫుల్. సో ఇదైతే సింప్లీ సూపర్ నక్షి బీడ్స్ అండి విత్ ఇయర్ రింగ్స్తో. దీనికి పెండెంట్ వేసుకున్న ఇంకా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. ఎందుకంటే మీకు వితౌట్ పెండెంట్స్తో వేసుకోవచ్చు, విత్ పెండెంట్తో వేసుకోవచ్చు, ఎందుకంటే డీఅటాచబుల్ ఉంటుంది కాబట్టి. సో ఇవైతే లేటెస్ట్ ఇన్విజిబుల్ చైన్స్ అండి. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. చాలా అంటే బ్యూటిఫుల్, సింప్లీ సూపర్ అండి. శారీస్ పైన, డ్రెస్సెస్ పైన ఇప్పుడైతే చాలా మంది వేసుకుంటున్నారు. ఇన్విజిబుల్ పెండెంట్స్ అంటేనే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. సో విత్ ఇయర్ రింగ్స్ వస్తున్నాయి, మ్యాంగో షేప్లో వచ్చింది యూనిక్గా. Simple super collection just five hundred free షిప్పింగ్లో వస్తుంది మీకు. పెండెంట్ చూసారా ఎంత క్యూట్గా ఉందో, ఈవెన్ ఇయర్ రింగ్స్ కూడా చాలా క్యూట్గా ఉన్నాయండి. సో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి ఇందులో. ఈవెన్ మనము హోల్సేల్లో, బల్క్లో కూడా రా మెటీరియల్ చేస్తున్నాము. సో అవి కూడా నేను వీడియోస్ వేస్తూనే ఉంటాను, సో చూసేయండి. ఇప్పుడైతే మీకు అందరికీ bye. Thank you for watching. Take care all of you.